కళ్యాణదుర్గ పట్టణ పరిధిలో దాదాపు అనధికారిక లేఅవుట్లు వేసేదానికి కొంతమంది చర్యలు తీసుకుంటున్నారనే విషయం మా దృష్టికి వచ్చింది. కళ్యాణదుర్గ పట్టణ పరిధిలో ఎటువంటి అనధికారిక లేఅవుట్లను అనుమతించబోము. గతంలో 36 అనధికారిక లేఅవుట్లను గుర్తించడమైంది. సో అందులో ఎవరైతే కొన్నారో వాళ్ళు ప్లాన్ అప్రూవల్కు వస్తున్నా కూడా మేము ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్లాన్ అప్రూవల్ కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు అనధికారిక లేఅవుట్లు మళ్ళా కొంతమంది ప్రోత్సహిస్తున్నారు, దాన్ని మేము గట్టిగా వ్యతిరేకిస్తున్నాము. దయచేసి పట్టణ ప్రజలు ఎవరు కూడా అనధికారిక లేఅవుట్లలో స్థలాలు కొని మోసపోకండి. ఈరోజు మీకు స్థలము తక్కువ రేటుకో లేదంటే ఏ ఇతర కారణాల వల్లనో మీరు కొంటే రేపు మీరు ఇబ్బంది పాలు అవుతారు, మోసపోతారు. అనధికారిక లేఅవుట్లో మీరు స్థలం కొనడం వల్ల డబుల్ రిజిస్ట్రేషన్లు జరిగే అవకాశం ఉంది, లేదంటే మీ యొక్క భూమి కబ్జా చేసేదానికి అవకాశం ఉంది. లేదు మీరు ఒకవేళ మీరు కొన్న స్థలంలో ఒక నివసించేదానికి భవన నిర్మాణం కోసము అప్లికేషన్ పెడితే రేపు అది అప్రూవల్ కూడా రాదు. సో దానివల్ల మీకు ట్యాక్స్ కూడా ఎక్కువ పడేది ఉంది. మౌలిక సదుపాయాలు అనగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లైట్లు కానీ, ఈ సౌకర్యాలన్నీ కూడా మున్సిపాలిటీ ఈ అనధికారిక లేఅవుట్లలో కల్పించదు. దీనివలన మీరు అసౌకర్యానికి కూడా గురవుతారు. కాబట్టి పట్టణ ప్రజలు మున్సిపాలిటీకి సహకరించి అనధికారిక లేఅవుట్లలో ఎటువంటి స్థలాలు కొనొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. స్థలాలు కొని మీరు మోసపోకండి. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారము ఏదైతే అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో దాంట్లో మాత్రమే మీరు స్థలాలు కొనండి. భవిష్యత్తులో మీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందనేసి పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను.
సార్.
కూడా భవన అనుమతుల్లో కానీ లేఅవుట్ అనుమతుల్లో కానీ చాలా సరళీకృతం చేశారు, చాలా ఈజీ చేశారు, ఈజీ బిజినెస్. మన రాష్ట్ర ప్రభుత్వము వివిధ రాష్ట్రాల్లో తిరిగేసి ఈ మొత్తం అన్ని రాష్ట్రాల్లో the best ఏదనేది ఈరోజు మనము మన రాష్ట్రంలో మనం బిల్డింగ్ రూల్స్ తెచ్చుకున్నాము. గతంలో 750 చదరపు గజాలు దాటిన బిల్డింగ్ కానీ ఇవన్నీ కూడా అహూడాకు కానీ లేదంటే డిటిసిపి విజయవాడకు కానీ వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు అట్లా లేకోకుండా ఎంత భవనమైనా సరే, అంటే ఒక సెంటు నుంచి మీరు ఎన్ని సెంట్లలో భవనం నిర్మించాలన్నా కూడా కమిషనర్కే పవర్స్ ఇచ్చారు. ఇప్పుడు స్థానికంగానే వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకునేసి కమిషనర్ ద్వారా అనుమతి పొందొచ్చు. గతంలో లేఅవుట్ అనుమతులు ఇవ్వాలంటే అహూడా అనంతపూర్ కానీ లేదంటే డిటిసిపి విజయవాడకు కానీ వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు ఆ పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వము ప్రజలకు సౌకర్యాలు కల్పించాలా, ఈజీ బిజినెస్ అనే ఉద్దేశంతో చాలా సరళీకృతం చేశారు. అన్ని అనుమతులు స్థానికంగానే మున్సిపల్ కార్యాలయంలో లభిస్తాయి. ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ సిస్టమ్ ఉంది. మీరు డబ్బులు కట్టాలన్నా కూడా ఎవరికి కూడా ఒక రూపాయి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అంతా కూడా సిస్టమ్ జనరేట్ చేస్తుంది. మీరు ఆన్లైన్లో పేమెంట్ చేస్తారు, మీకు అనుమతులు కూడా ఆన్లైన్లో వస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటి? ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుక్కోకుండా వాళ్ళు ఇంట్లోనే కూర్చొని, సిస్టమ్ ముందే కూర్చొని ఈజీగా వాళ్ళకి అనుమతులు వచ్చేదానికోసము ఈరోజు సరళీకృతం చేసింది. కొన్ని అనధికారిక లేఅవుట్లలో గతంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 1 రూపాయి ఇంటి పన్ను పడితే దానికి అదనంగా ఇంకొక రూపాయి మేము పెనాల్టీ వేస్తున్నాం. అంటే 1000 రూపాయలు ఇంటి పన్ను ఉంటే 1000 రూపాయలు 100% దానికి పెనాల్టీ పడుతుంది. దీనివలన మీరు జీవితాంతము మీరు పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. దీనివల్ల మీకు కూడా ఆర్థిక నష్టం ఉంది. ఎక్కువగా ఎక్కడ లేనిది ఈ కళ్యాణదుర్గంలోనే 36 అనధికారిక లేఅవుట్లు ఉన్నాయి. ఇవి ఎక్కడ కూడా లేదు ఇంత. సో దీని అంతా కూడా మేము కట్టడి చేస్తున్నాము. ఎవరిని కూడా మేము ఉపేక్షించము. అనధికారిక లేఅవుట్లు ఎవరైనా ప్రోత్సహిస్తే దాన్ని ఆదిలోనే దాన్ని నిర్వీర్యం చేస్తాము. మొత్తం ఆ రాళ్ళను పీకేసి మొత్తం కూడా దాన్ని చదువు చేస్తాము కూడా. నేను ఈ విధంగా అందరికీ కూడా ఎవరైతే ప్రోత్సహిస్తారో వాళ్ళకు ఒక హెచ్చరికగా మేము జారీ చేస్తున్నాం. మేము గతంలో కూడా చెప్పాము. సో ఇప్పుడు ఏంటంటే ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్స్ కొన్ని మంది ముందుకు వస్తున్నారు. ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్లు ఉంటే పరిగణలోకి తీసుకుంటాము. లేకపోతే ఇంకా అవి భూములు అట్లే ఉంటాయి. అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్స్ అనేది అలో చేయము. ఎవరైనా తీసుకుని ఒక ఇల్లు కట్టుకోవాలా ఒక కలగా ఉంటుంది కొందరికి. దీనివల్ల వాళ్ళు ఏంటంటే నష్టపోతారు. మేము పర్మిషన్ ఇవ్వము. ఒకవేళ కాదు కూడదని కట్టుకుంటే రేపు అట్లాంటి భవనాలు కూల్చేదానికి కూడా వెనకాడము.